హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ జీవాలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, కొన్న వాళ్ళు ఎంత కొన్నారు, ఈ చాలామంది ఈ కటింగ్ పర్పస్ జీవాలు చాలామంది చూపి వెంకీ అన్న అని చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు. కాబట్టి మనకి కటింగ్ పర్పస్ జీవాలు ఈ వారం శ్రావణ మాసం కాబట్టి ఆ మార్కెట్ కొంచెం తక్కువలోనే ఉన్నట్టున్నాయి. కానీ మన అన్న వాళ్ళని కొన్న వాళ్ళని అడుగుతా, అమ్మే వాళ్ళు ఉన్నారు, అమ్మే వాళ్ళని కూడా అడుగుతాను. ఇదే వీడియోలో మనకి ఫిమైల్ కొదం పిల్లలు అనేది కూడా మనకి 4 months, 5 months, 6 months కొదం పిల్లలు కూడా ధరలు ఎలా ఉన్నాయనేది ఇదే వీడియోలో చూపిస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే కటింగ్ పర్పస్ జీవాలు ప్లస్ వచ్చేసి మనకి ఫిమేల్ కొదాలు రెండు వీడియోలు అనేది దీంట్లోనే వస్తాయి. మీరు చూసారంటే ఇదే వీడియోలో మీరు చూడొచ్చు. కటింగ్ పర్పస్ ముందు చూపిస్తాను, తర్వాత కొదాలు ఫిమేల్ కొదాలు అనేది రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తా. ఇవన్నీ ఇక్కడ ఉండేటివన్నీ కొన్నారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి వీళ్ళు కొన్నారు, రైతుల దగ్గర తీసుకొచ్చిన వాళ్ళ దగ్గర వీళ్ళు కొన్నారు. ఉదయాన్నే మనం తీస్తే రైతుల దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు ఎంత రేట్ చెప్తున్నారు అనేది మీకు అర్థమయ్యేది. నేను ఉదయాన్నే తీద్దాం అనుకున్నా ఈ వారం, కానీ మన సబ్స్క్రైబర్స్ రావడం వల్ల వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ బాగా టైం 8, 8:30 అయిపోయింది. అందువల్ల ఇప్పుడు టైం మనకు 9 గంటలకు వస్తుంది. అక్కడ మన పిల్లల మార్కెట్ వీడియోస్ తీసుకొని ఇక్కడికి వచ్చే లోపల మనకు టైం 9 అవుతుంది. కాబట్టి ఇక్కడ కొన్న వాళ్ళ దగ్గరికి అనేది వచ్చారు. వీళ్ళు ఎంత కొన్నారని చూపిస్తా. కొన్ని జీవాలు రైతుల దగ్గర కూడా ఉన్నాయి, తీసుకొచ్చిన వాళ్ళు వ్యాపారస్తులు ఉన్నారు, రైతులు అనేది వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా జీవాలు ఆగి ఉన్నాయి. వాళ్ళు ఎంత చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఏమయ్యా ఈరోజు శ్రావణ మాసం కదా, ఎలా ఉంది మార్కెట్?
ఇది ఎలాగేనండి?
లైన్గా వచ్చాయా, అదే రేట్లు ఉన్నాయా? అదే రేట్లా? అది ఎట్టా అవుద్ది? ఏమన్నా శ్రావణ మాసం కదా, ఓకేనా. ఇక్కడ కూడా మనకి వేరే కట్ అనేది కటింగ్ పర్పస్ జీవాలు అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. ఇవి కూడా మన అన్న వాళ్ళు ఇక్కడ మనకి ఇలా కటింగ్ పర్పస్ వాళ్ళు మొత్తం మనకు పరిచయమయ్యాను. నేను వ్యాపారం చేసేటప్పటి నుంచి కూడా నేను మా పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు కానీ మా సొంత జీవాలు కానీ మార్కెట్కి తీసుకొచ్చేటప్పటి నుంచి కూడా వీళ్ళు నా దగ్గరే తీసుకుంటారు. వీళ్ళు బాగా నాకు పరిచయం. వీళ్ళని అడగదాం రేట్లు ఎలా ఉన్నాయి ఈ వారం. మనకి శ్రావణ మాసం కాబట్టి పెద్దగా రేట్లు లేవని చాలా వరకు ఆగాయి జీవాలు. రైతుల దగ్గర కూడా చాలా వరకు గొర్రెలు కట్టలు అనేది ఆగున్నాయి. ఇక్కడ మనకి కటింగ్ పర్పస్ జీవాలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి కటింగ్ పర్పస్ జీవాలు ఉన్నాయి. మేకలు కూడా కటింగ్ పర్పస్ బ్రదర్. మేకలు కూడా మనకి కటింగ్ పర్పస్ కోసమే వెళ్తాయి. ఈ గొర్రెలు అనేది మనకి ఇప్పుడు ఇలాంటి లేలేని గొర్రెలు ఇలాంటివి అయితే మనకైతే 1000, 1500, 2000కు కూడా తీసుకుంటారు బ్రదర్. ఇలాంటి గొర్రెలు అయితే మనకి 2000కి, 1000కి అట్లా కూడా తీసుకుంటారు. ఇవి కొద్దిగా హుషారుగా బాగుండే జీవాలు అయితే వేరే రేట్ అనేది ఉంటుంది.
ఎలా కొన్నావో, ఏ రేటు కొన్నావో, జత ఎంత?
ఏ రేటు కొన్నావు అన్నీ చెప్పు. నిలబడకాడా? అయ్యా, ఈ కటింగ్ పర్పస్ అయ్యి మేపుడు గొర్రెలు, సాగుడు గొర్రెలు కాదు. ఎంత కొన్నారా? 19. అంత గట్టుండయా?
50 గొర్రెలు ఒకటే కట్ట.
అంటే 50 గొర్రెలు 19,000 కొనుక్కునేరు.
ఒకటే కట్ట, జత జత లెక్కనే.
జత లెక్కలు కొనేరా?
జత లెక్కనండి.
ఏందన్నా అంత కటింగ్ పర్పస్ అంత రేట్లు ఉంటాయా?
అంత రేట్లేనండి. పోలీ ఎక్కడ కాబట్టి ఎక్కడైనా అడగండి, తప్పేముందండి.
గుంటూరు గొర్రెలేనా? అంత బలాలు లేవు కదా.
కొన్ని గుంటూరు గొర్రెలండి, కొన్ని గూడూరు గొర్రెలు.
అందులో ఇప్పుడు శ్రావణ మాసంగా
శ్రావణ మాసం అయినాయండి.
అప్పుడు మార్కెట్ ఎట్ట వస్తుంది
మార్కెట్ ఎట్లా రేట్ అండి బాబు, ఇక్కడ రేట్ అయిపోయి కూకున్నాను.
మీకు? అట్టయితే బాగా వస్తున్నాయి. అక్కడ 20,000 అమ్ముతున్నాయి.
ఎక్కడండి మార్కెట్ అండి, సంతకెళ్ళిన తర్వాత వస్తే లాభం, వస్తే లేదు పోతుంది.
నువ్వు ఇక్కడ 19,000 కొని ఆడ 20,000కి అమ్మితేనే కదా నువ్వు తీసుకెళ్తావు.
మరి ఉంటుందండి, అలాగండి రూపాయి రావచ్చు రాకపోవచ్చు.
ఓకే ఓకే ఓకే. ఇవి ఇప్పుడు ఓకే, అవంటే తీసుకున్నారు కొద్దిగా బలాలు ఉన్నాయని ఓకే. ఇవి ఎంత పడి ఉంటాయి?
ఈ కటింగ్ గొర్రెలండి, సాయిబు గొర్రెలు.
కటింగ్ ఇవి ఎంత పడి ఉంటాయి?
జత 16,000, 15,000, 16,000 సరుకును పెట్టి.
అదేలే మనకి గొర్రెలు గట్టి సరుకును బట్టి.
అవునండి,
ఈ వారం ఎట్టుందన్నాయి మార్కెట్?
మరి చాలా రేటు
రేటు మనకి శ్రావణ మాసంలో కూడా అంత రేటు ఉందా?
మరి ఇప్పుడు మంచి రోజులండి పెళ్ళిళ్ళు కంటే మరి జరిగితే కాబట్టి ఎవరు ఎంచుతంటారు మరి ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా.
అవునా? శ్రావణ మాసంలో పెద్దగా తినరు అంటారే. ఇప్పుడు సీజన్ మారింది కాబట్టి రేటు మారద్దు అంటావు.
మారుతండి.
ఆహా, ఓకే ఓకే ఓకేనా. రేటు శ్రావణ మాసంలో రేటు మారుతుందండి, ఇంకా తగ్గుతుంది అనుకున్నాను కానీ రేటు మారుతా అన్న.
చాలా లేదు తగ్గలేదండి.
అక్కడ మనకి ఇప్పుడు మీరు అక్కడ వాళ్ళు తెచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాళ్ళు ఎంత చెప్తారు, మీరు ఎంత కడతారు?
అవునవునండి. వాళ్ళు ఇప్పుడు 20,000 చేసి ఉన్నాయి అనుకోండి, వాళ్ళు జత 25,000 అమ్మంటారు, అంటే 25,000. మేము అడుగుతాం 17,000 తీసుకుంటాం.
అవునవునులే,
అలాగా 17,500 తీసుకుంటాం, అలా 18,000 ఉంటుంది.
అంటే బేరం మీద అనేది ఉంటుంది. ఇప్పుడు ఇట్లాంటివి అయితే మనకు ఒక రూపాయి 14,000 15,000. ఇదో నేను నిన్ను తీయాలా?
ఇయ్యాల మా టీవీలో కొట్టలేదా
నేను వ్యాపారం నుంచి వచ్చేటప్పటి నుంచి నువ్వు వస్తున్నావు, ఇవన్నీ వస్తున్నాడు. ఎంత 6,000కి 7,000కి అట్ట పడతాయి అంతే కదా. వాళ్ళ దగ్గర అదే సరుకును బట్టి మార్కెట్ ఉంటుంది.
సరుకును పెట్టండి. అవును అవునండి.
ఓకేనా. మనకి ఈ శ్రావణ మాసంకి రేటు తగ్గుతుంది అనుకున్నాం, కానీ పెళ్ళిళ్ళ సీజన్ కదా, మార్కెట్ పెరుగుతుందన్న, మార్కెట్ ఉంది అని అంటున్నారు. ఓకే, మనకి ఇంకా రైతుల దగ్గర కూడా తెచ్చిన వాళ్ళ దగ్గర కూడా జీవాలు కొన్ని ఆగున్నాయి. వాళ్ళు ఎలా చెప్తున్నారు అనేది చూపిద్దాం. ఇవైతే మనకి ఇలా పడిపోయిన జీవాలు, ముక్కు క్యాన్సర్ అలాంటివి ఉంటే తక్కువ రేటుకి అనేది వస్తాయి మనకి 5,000కి 3,000కి 2,000కి అనేది. బాగుండే జీవాలు మాత్రం 6,000 7,000 అనే లెక్కలు అయితే మనకు అమ్ముతుంటాయి. ఓకే, లోపలికి వెళ్ళైతే మనకి ఫిమేల్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఫిమేలు ఆగిన గొర్రెలు అవి ఎలా చెప్తున్నారో అవి కూడా ఒకసారి కటింగ్ పర్పస్ జీవాలు అనేది చూద్దాం.
కొనలేదా? ఉన్నాయి.
కొనలా కొనలా
నెలకి ఎంత వస్తుందా?
నెలకు నాకు ఎంత రాదు కానీ
అదే
ఈ చెప్పు తర్వాత మాట్లాడుకుందాం.
దా
ఏం చెప్పున్నారా
16.5 చెప్తున్నారు.
వాళ్ళు? 16,500 చెప్తున్నారు. నువ్వు ఎంత కడుగుతున్నావు?
నేను అడిగాను
ఎంత కడుగుతున్నావు?
14,000 కడుతున్నావు. మీరు ఈయనేనా నీయేనా? ఆయన ఓనర్ ఎట్ట అవుతుంది? ఈయన కొనిండా? కొనలేదుగా, ఈయనే కదా కొనేదే. కొన్నావు నువ్వు? ఆ మనిషా? నీ మనిషియా? అయ్యా ఈ మనిషా? ఈ మనిషా? చూసినా నువ్వు చెప్పు, నీ గొర్రెలా ఏం చెప్పుండవా? మనయేనా? సర్లే ఏం చెప్పుండవు? కట్ట
ఈ జత 15.
జత 15,000 చెప్పుండవు. నువ్వు ఎంత కడిగి నువ్వు మావా? తెలుసు తెలుసు, ఆయనే కదా కటింగ్ పర్పస్ కొనేది.
13,000 అడుగుతున్నా.
13,000కి 6.5 వెయ్యికి అడుగుతున్నా గొర్రె.
5,000 తక్కువ లేదన్నాడు.
మీ మధ్య ఇంకెంత ఉంది తేడా? 7.5 వెయ్యి తేడా, అంటే 1000 రూపాయలు తేడా ఉంది. ఏ శ్రావణ మాసం బాగా అమ్ముతాయిగా.
ఏంది నా అమ్మలా?
ఆహా, మీ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆడేమో శ్రావణ మాసంలో బలమా అమ్ముతాయని వాళ్ళు అంటారు.
అమ్మలానా?
ఆహా, వరలక్ష్మి వ్రతం వల్ల డౌన్ అవుద్ది, పెళ్ళిళ్ళ సీజన్లో బాగా అమ్ముతాయి. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి 15,000గా చెప్తున్నారంట కటింగ్ పర్పస్ ఇవ్వాలి ఇవి. వాళ్ళు వచ్చేసి 13,000కి, మధ్యలో 2,000 డిఫరెంట్ అయితే ఉంది మనకి. ఫైనల్గా బేరం అయితే తెగలేదు ఇక్కడ. ఇట్లా కట్టలనేవి చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. అక్కడ కూడా ఒక కట్ట ఆగిపోయి ఉన్నాయి. అవి మా అన్న వాళ్ళవి, అవి మా పెదమ్మ కొడుకే. ఏడైనా ఏం ఆగిపోయినాయా? కోత గొర్రెలే కదా.
చాకడికి ఇచ్చింది.
ఏం సాకుడు ఆ ముసలి గొర్రెలా?
ఏమో సాయి ఆయన కూర
కొనిండా? కొనిండా?
మన కాదు, ఏరే వాళ్ళే కదా.
పోయే పోతూ అమ్మేసిందియా? ఎవరు కొనిందా?
నాన్న కూడా సాయి
అమ్మేదానికి తెచ్చింది అమ్మలా?
అమ్మిండు 16.5.
ఎంతకమ్మిండా? 16.5. కోతోళ్ళే కదా.
ఇప్పుడు సాకునేదానికి
యా ముదురు గొర్రెలు ఎవరు సాకేదా? ఓకేనా, ఈ కట్ట అనేది మనకి 16,000కైతే కొనుగోలు అయితే జరిగిందంటారు. ఒక్కొక్క గొర్రె 8,000కైతే కొనుగోలు అయితే జరిగిందన్నారు. ఫిమేల్ కొదాలు కూడా ఏం లేవు ఈ వారం. ఓకేనా, కొదం పిల్లలు ఫిమేల్ చూపిద్దాం అనుకున్నా, కానీ ఏం మార్కెట్లో ఫిమేల్ అనేది పెద్దగా లేవు. ఫిమేల్ మొత్తం మనకి అక్కడ పెద్ద బండి కనబడుతుంది కదా, ఆ బండికి అనేది లోడ్ చేసేసి ఉంటారు. ఉదయాన్నే 8-9 గంటలకల్లా ఆ బండికి అనేది లోడ్ చేసేసి ఉంటారు. ఇక్కడైతే ఫిమేల్ కట్ట ఒకటి ఉన్నాయి, అవి ఒకసారి అడగదాం. ఫిమేలా పొట్టేళ్ళు ఇవే? పొట్టేళ్ళు ఇవే, పొట్టేళ్ళు ఈ బ్యాచ్. అక్కడైతే ఫిమేల్ ఉన్నాయి, అవి ఒకసారి చూపిస్తాను మీకు. తాగాల తాగాల ఎండకి ఏమన్నా? ఓకేనా, ఇక్కడ ఫిమేల్ కూడా పెద్దగా ఖాళీ అయిపోయింది చాలా వరకు. చూడండి ఇక్కడ అంతా మనకి ఫిమేల్ అనేది ఉంటాయి, కొదాలు అనేది. అవి మార్కెట్లో చాలా వరకు అయితే ఖాళీ అయిపోయింది మనకి. ఫిమేల్ మొత్తం మనకి ఇలాంటి బండ్లు వచ్చినప్పుడు మాత్రమే మనకి ఇలాంటి బండ్లకు అనేది కొనేస్తుంటారు ఎక్కువ కటింగ్ పర్పస్ వాళ్ళు. ఓకేనా, మనకి ఇంకా గొర్రెల వీడియో, పెద్ద పొట్టేళ్ళ వీడియో తీయాలి, మేకల వీడియో తీయాలి, టైం లేదు. ఇప్పటికే టైం 9 పైన అనేది అవుతుంది. ఇప్పటికే లేట్ అయిపోవడం వల్ల చాలా వరకు జీవాలు అనేది ఖాళీ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ వారం అయితే మనకు నీట్గా చూపిస్తాను బ్రదర్, ఫిమేల్ కానీ కటింగ్ పర్పస్ జీవాలు కానీ.
ఇంక ఎందుకంటే ఇక్కడ లేవు, ఉంటే చూపించేవాడిని, ఇక్కడ లేవు కాబట్టి నెక్స్ట్ వారం ఖచ్చితంగా మనకి కటింగ్ పర్పస్ జీవాలు ప్లస్ ఫిమేల్ కొదాలు చూపిద్దాం అనుకున్నా కానీ కనిపించలేదు. మొత్తం పొట్టేళ్ళు అనేది ఉన్నాయి ఇక్కడ. మొత్తం చూడండి, మొత్తం ఈ ప్లేస్ మొత్తం ఫిమేల్ అనేది ఉంటాయి ఇక్కడ అంతా. మొత్తం ఖాళీగా ఉంటుంది చూడండి ప్లేస్ మొత్తం. ఓకే, నెక్స్ట్ వారం అయితే మీకు నీట్గా చూపిస్తాను బ్రదర్. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.